ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేడు ఉమ్మడి పాలమూరులో పర్యటించనున్నారు. అధికారిక పర్యటనలో భాగంగా ముఖ్యమంత్రి హోదాలో ఎన్నికల తర్వాత తొలిసారిగా మహబూబ్ నగర్కి రానున్నారు. ఉమ్మడి జిల్లా సమగ్రాభివృద్ధిపై అధికారులు, ప్రజాప్రతినిధులతో సమీక్ష నిర్వహించనున్నారు. సాగునీటి రంగంలో ప్రాజెక్టుల పూర్తి, విద్య, వైద్యం, పర్యాటకం సహా కీలకమైన అంశాలపై సమీక్ష నిర్వహించనున్నారు.
అధికారిక పర్యటనలో భాగంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేడు మహబూబ్ నగర్ జిల్లాకు రానున్నారు. బేగంపేట విమానాశ్రయం నుంచి ప్రత్యేక హెలికాప్టర్లో పాలమూరు కలెక్టరేట్కు చేరుకోనున్న ఆయన తొలుత ఉమ్మడి జిల్లా ప్రముఖులతో సమావేశమవుతారు. అనంతరం మహిళా శక్తి క్యాంటీన్ ప్రారంభం సహా అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేస్తారు. ఆ తర్వాత కలెక్టరేట్లో పూర్వ మహబూబ్ నగర్ జిల్లాకు చెందిన కలెక్టర్లు, ఉన్నతాధికారులు, ఎంపీలు, ఎమ్మెల్యేలతో జరిగే సమావేశంలో పాల్గొంటారు. అనంతరం భూత్పూర్ రోడ్డులోని ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో ఉమ్మడి జిల్లా పార్టీ నాయకులు, ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులతో భేటీ అవుతారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాలమూరు జిల్లావాసి కావడంతో సమీక్ష తర్వాత జిల్లా సమగ్రాభివృద్ధికి ఏ నిర్ణయాలు తీసుకుంటారోనని జనం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. పాలమూరు, రంగారెడ్డి సహా పెండింగ్ ప్రాజెక్టుల పూర్తి, విద్య, వైద్యం, పర్యాటకం, మహిళా సాధికారత సహా ఇతర అంశాలు ప్రధాన ఎజెండాగా సమీక్ష జరపనున్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే ముఖ్యమంత్రి దృష్టికి తీసుకురావాల్సిన అంశాలపై జిల్లా ఇన్ఛార్జి మంత్రి దామోదర రాజనరసింహ జిల్లా అధికారులతో సమీక్షించారు. ఉమ్మడి జిల్లా ఎమ్మెల్యేలు తమ నియోజకవర్గాలకు కావాల్సిన పనులపై అధికారులకు నివేదిక సమర్పించారు.
సీఎం గారు కూడా దీన్ని టాప్ ప్రయారిటీలోకి తీసుకొని వీలైనంత బడ్జెట్ నిధులు కేటాయించి వీటిని పూర్తి చేయాలన్న సంకల్పంతో ఉన్నారు. అందులో భాగంగానే ఎక్కడ మనకి ఇబ్బందులు ఎదురవుతూ ఉన్నాయి, ఏ ప్యాకేజీలు మనం ఫస్ట్ చేయాల్సి వస్తుంది, దానికి కావాల్సిన బడ్జెటరీ అలొకేషన్స్ ఎట్లుండాలి, వాటి మీద కూడా దీర్ఘంగా చర్చిస్తారు. రివ్యూలో అది కూడా ఒక ప్రధానమైన పాత్ర. రిజర్వాయర్లు కంప్లీట్ అయినా కూడా మెయిన్ కెనాల్స్ కాలేదు, డిస్ట్రిబ్యూషన్ ఛానల్స్ రాలేదు, తర్వాత కొన్ని పర్యావరణ అనుమతులు ఇంకా రావాల్సి ఉన్నాయి, వాటర్ అలొకేషన్ రావాల్సి ఉన్నాయి. సో వీటన్నిటి మీద కూడా క్షేత్రస్థాయిలో ఏమున్నదనే విషయాన్ని వాళ్ళు తీసుకుంటారు. మొత్తానికి కృష్ణానది నీళ్లు మహబూబ్ నగర్ జిల్లాకు వీలైనంత ఎక్కువగా తీసుకొచ్చి పెండింగ్ ప్రాజెక్టులన్నింటినీ కూడా ఒక టైం ఫ్రేమ్ పెట్టి బడ్జెటరీ అలొకేషన్ పెట్టి కంప్లీట్ చేయాలన్న సంకల్పం గౌరవ ముఖ్యమంత్రి గారికి ఉంది.
సాగునీటి రంగం తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విద్య, వైద్యం, మహిళా సాధికారత, పర్యాటకం సహా ఇతర అంశాలపై చర్చించే అవకాశాలు ఉన్నాయి. ఉమ్మడి జిల్లాకు జేఎన్టీయూ కళాశాలలు, పాలమూరు విశ్వవిద్యాలయం అభివృద్ధి, సర్కారీ పాఠశాలల్లో మౌలిక వసతుల కల్పన, జిల్లా కేంద్రంలో 1000 పడకల సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి పూర్తి, పరిశ్రమల ఏర్పాటు, నల్లమల ఎకో టూరిజం, పర్యాటక హబ్గా పాలమూరును అభివృద్ధి చేసేందుకు అనుసరించాల్సిన ప్రణాళికలపై సీఎం సమీక్షిస్తారు.
నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ ఒకటి ప్రపోజ్ చేస్తే బాగుంటుందన్న ఆలోచన మాకు వచ్చింది. దాన్ని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోతాం. జడ్చర్ల దగ్గర ఒక 40 ఎకరాల ప్రభుత్వ స్థలం ఉంది హైవే దగ్గరలో.
ఆ ప్రదేశంలో ఇట్లా మనం ఎన్ఐటి తెచ్చుకుంటే ఖచ్చితంగా మహబూబ్ నగర్ జాతీయ ఎడ్యుకేషన్ చిత్రపటంలో ఒక ప్రముఖమైన పాత్ర ఉంటుంది. ఇది 3 రాష్ట్రాల విద్యార్థులకు ఉపయోగపడుతుంది కాబట్టి వాటిని కన్సిడర్ చేయమని చెప్పి మేము కోరబోతా ఉన్నాం. ఇట్లా స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీ కూడా ఇక్కడ రావాలని చెప్పి అడగబోతా ఉన్నాం. చాలా ఉన్నాయి సమస్యలు మహబూబ్ నగర్లో. గత పాలకులు పరిష్కారం చేయగలిగే స్థితిలో ఉండి కూడా విస్మరించిన అంశాలు చాలా ఉన్నాయి. వాటన్నిటిని కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోతాం. ఖచ్చితంగా మహబూబ్ నగర్ ఈ 5 ఏళ్ల కాలంలో గతానికంటే ఎన్నో రెట్లు అభివృద్ధి పదంలో ప్రయాణం చేయబోతా ఉంది.
ఓ ప్రైవేటు ఫంక్షన్ హాల్లో జరిగే సమావేశంలో పలువురు ముఖ్యులు కాంగ్రెస్ కండువాను కప్పుకునే అవకాశం ఉంది. ఇప్పటికే అభివృద్ధి పనుల పేరిట సోమవారం ఎమ్మెల్సీ చల్లా వెంకట్రామరెడ్డి సీఎం రేవంత్ రెడ్డిని కలిశారు. ఆయనతో పాటు ఆలంపూర్ ఎమ్మెల్యే విజయుడు భారాసాను వీడి కాంగ్రెస్ తీర్థం పుచ్చుకునే అవకాశం కనిపిస్తోంది.